SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీ 3వ డివిజన్ సత్యనారాయణపురం కాలనీ పీఎంసీ ఆఫీస్ ముందు ధర్నాకు కూర్చున్నారు. ఏళ్ల తరబడి అనేక రకాలుగా రోడ్ల పాడై ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా పట్టించుకుని పీఎంసీ ఉన్నతాధికారులు, మేయర్లు, కార్పొరేటర్లు పట్టించుకోవడం లేదని, రోడ్లు గుంతలమయమై వాహనదారులకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, తట్టమట్టి కూడా పోయలేదని కాలనీ వాసులు వాపోతున్నారు. వారం రోజుల్లో మా రోడ్లు బాగు చేయకపోతే పిల్లా పాపలతో కలిసి పీఎంసీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని అన్నారు.
విజిట్ చేయాలి అధికారులు వెంటనే కాలనీని విజిట్ చేయాలి. అధికారులు వెంటనే కాలనీలో విజిట్ చేయాలి.
నిర్లక్ష్య సమాధానం చెప్తున్న డీజీ గారిపై వెంటనే నిర్లక్ష్య సమాధానం చెప్తున్న డీజీ గారిపై వెంటనే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్న అధికారులపై వెంటనే కమిషనర్ గారు వెంటనే మేయర్ గారు వెంటనే
చర్య తీసుకోవాలి. చర్య తీసుకోవాలి. చర్య తీసుకోవాలి. స్పందించాలి. స్పందించాలి. నశించాలి అధికారుల నిర్లక్ష్య వైఖరి. నశించాలి అధికారుల నిర్లక్ష్య వైఖరి. మాట్లాడే. హలో, నమస్తే.
కూర్చోండి సార్.
నేనే అన్న నమస్తే అన్న. అన్న నమస్తే అన్న. అన్న ఏం లేదన్న, చాలా ఇబ్బంది పడుతున్నామే. మొత్తం బట్టలు. ఇప్పుడు ఆ కాలనీలో మన ప్రతాపన్నోళ్ళ వాళ్ళు, మా వాళ్ళు నిన్న ముసలోళ్ళు వచ్చిందే పాపం. వాళ్ళు ఆ ధీరజుల చుట్టాలు, ఆ ముసలోళ్ళు ఇద్దరు భార్య భర్తలు వేసుకొని ఆ సైకిల్ మోటార్ మీద పడ్డారు, స్కూటీ మీద. అంత గందరగోళం ఉందన్న. మట్టి మేము అడిగింది ఏం అడిగినాం అన్న, కేవలం మట్టి అడిగినాం. ఇక
లైట్లు, స్ట్రీట్ లైట్ కూడా పోయినాయి. లైట్లు పోయినాయి. ఆ కుక్కలు లేక
అన్న మేము మట్టి పోస్తామని చెప్తే కార్పొరేటర్ గారు ఉండి నేను మాట్లాడుతున్నా, పోస్తారు పోస్తారు అన్నారు.
మనుషుల కంటే ఎక్కువ కుక్కలే పోయినాయి సత్యనారాయణపురంలో.
ఇక చూసి చూసి మిమ్మల్ని అందుకే మిమ్మల్ని గౌరవప్రదంగానే మీకు ఇబ్బంది కలగకుండానే మాట్లాడుతున్నాం.
అందరం కలిసి ధర్నా చేయడం జరుగుతున్నది. ఇప్పటికైనాను కూడా అధికారులు స్పందించి మా కాలనీలో వెంటనే రోడ్లను కనీసం 5 సంవత్సరాల కాలంలో ఒక్క సీసీ రోడ్డు వేయలేదండి. ఒక్క డ్రైనేజ్ వేసి చేతులు దులుపుకున్నారు. ఒక్క సీసీ రోడ్డు వేయలేదు, ఒక్క తట్ట మట్టి వేయలేదు. లైట్లు ప్రాబ్లం ఉందంటే లైట్లను పట్టించుకోరు. ఐమాక్స్లు ప్రాబ్లం ఉందంటే అది పట్టించుకోరు. ఎన్ని సంవత్సరాలుగా మేము చెప్పినా కూడా ఎవరికి కూడా స్పందించలేదు. అందుకే మేము ధర్నా చేస్తున్నాము. ఇప్పుడు కూడా స్పందించకపోతే రేపు ఆడవాళ్ళు, మగవారు, పిల్లలతో సహా వచ్చి మున్సిపల్ ఆఫీస్ ముట్టడి చేస్తామని చెప్తున్నాము. ఇట్టి విషయమే కమిషనర్ గారు వెంటనే స్పందించి కాలనీలో రోడ్లను తక్షణమే మరమ్మతు చేయించవలసిందిగా కోరుచున్నాము.
కానీ మంచిగా కొంచెం డౌన్, థర్డ్ మూడో డివిజన్. కొంచెం డౌన్ చేయండి, కొద్దిగా డౌన్.
పిర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలోని 3వ వార్డుకు సంబంధించిన సత్యనారాయణపురం కాలనీ వాసులైన మేమందరం ఇక్కడికి రావడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే, గత 5 సంవత్సరాల కాలంలో మా సత్యనారాయణపురం కాలనీలో ఒక తట్ట మట్టి కూడా పోయలేదు, ఒక రోడ్డు కూడా వేయలేదు, ఒక్క డ్రైనేజ్ చేసి అధికారులు చేతులు దులుపుకున్నారు. అంత పెద్ద కాలనీలో రోడ్లు గుంతలమయం అయిపోయి చాలామంది రోడ్ల మీద వెళుతుంటే బండి మీద పడిపోతే ముసలి వాళ్ళు, వృద్ధులు నడుములు ఇరిగి పడిపోయి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇట్టి విషయమే ఇంతకు ముందు కూడా అధికారులకు ఎన్నోసార్లు మేము ఫిర్యాదు చేయడం జరిగినది, వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగినది. అయినా కూడా ఇంతవరకు అధికారులు మాకు స్పందించలేదు. ఎన్నిసార్లు కూడా వచ్చి మేము మొరబెట్టుకున్నాము. ఖాళీ వాసులందరము, ఆడవాళ్ళము, మగవాళ్ళము అందరము వచ్చి మేయర్ గారికి, కార్పొరేటర్ గారికి, కమిషనర్ గారికి